శ్రీమాత్రే నమ జయ గురుదే నమ ఓం గంగణపతే నమ యాదేవిభూతిషు మాతృపణ సంస్థిత నమస్త నమస్త నమో నమ క్లీ మహాకాళికాయ నమోన్నమ క్లింగ్కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమ శివాయ శివాయ శివాయరు నమో అరుణాచలేరాయ నమో నమో జయ గురుద్రయ నమ ఐం సరస్వత్యే నమో నమ్మ వాగ్దేవ్యే నమో నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో నమో నమ యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శర్మ నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ఫలితాలంతా కూడా ప్రభావం ఈషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి కలిక ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అత్యచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చస్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి ఇచ్చే శుభ ఫలితాలు అత్యంత రాజయోగాలు విపరీత రాజయోగాలు అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి ఆఖరిలో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలిగి వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి వృక్షశాస్త్ర ప్రకారంగా ఈ మొక్కల్ని నాటడం వల్ల ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని వీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన కుంకుమార్చన విధానం ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వేజ మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల అందరికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు అతిచారంలో మార్పు ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది శ్రీమాత్ర సింహరాశి జాతకులకి గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల భాగంగా ఏ రకంగా వస్తుందో తెలుసుకుందాం బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో కర్కాటక దశలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి లాభాలు గణిస్తారో అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా మార్పు జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా అఖండ లాభాలు ఇచ్చే విధంగా మారుతున్నారు ప్రధానంగా ఎప్పుడైతే కనుక బృహస్పతి మార్పు జరుగుతుందో మీకంతా కూడా ఆకస్మిక్ ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఇక్కడ ప్రధానంగా సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవాను ప్రీతికరంగా మీరంతా కూడా సూర్య నమస్కారాలు ఆచరించాలి గోధుమలు దానం చేసుకోవాలి సౌర అష్టాక్షరీ మంత్రంతో యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటుంది ప్రధానంగా బ్రాహ్మణోత్మకి ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా సూర్యభగవాన్ ప్రీతికరంగా బ్రాహ్మణానం మమదైవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపం ఉన్న బ్రాహ్మణోత్ముఖంతా కూడా మీరు ఈ యొక్క శనగలు దానం చేసుకోవాలి ఏ స్థానంలో బృహస్పతి సంచారం జరుగుతుంది ఆకస్మిక ధనలాభం ఇస్తూనే మీకంతా కూడా విపరీతంగా ఖర్చులు కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి స్థిర ఆస్తి లభిస్తుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారబోతున్నారు జన్మజాతకంలో బృహస్పతి దోషం ఉంటే గనక కనకపుష్యక రాగాన్ని కుడి చేతి చూపుడు వెలికి ధరించడం వల్ల గురువారం గురుహోరలో తారాబలం చూసుకొని లగ్నాన్ని చూసుకొని ధరించడం వల్ల అఖండ శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులు లగ్నవశాత్తు చూసుకొని లగ్న చక్రాన్ని చూసుకొని ఈ ఉంగరాన్ని దానం చేయడం వల్ల బృహస్పతి యోగం అంతా కూడా ప్రధానంగా గురుబలం సిద్ధించడానికి బృహస్పతి గ్రహానికి అంతా కూడా బలాన్ని చేకరించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు వర్ణిస్తూ ఉంటారు శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభిస్తూ ఉంటుంది స్వల్పంగా అనారోగ్య సూచన అనేది ఉంటుంది కానీ మీకంతా కూడా మాసాంతంలో శ్రేయస్సు జరుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆకస్మికత లాభం కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటాయి మంచి ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవలు భాగంగా ఉలవలు శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టి గోమాతకి సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగానికి కారణమవుతారు బృహస్పతి గ్రహణం అంతా కూడా శనీశ్వరుడు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మీనరాశులు సంచారం చేయడం మీకంతా కూడా నిష్టమైన ఫలితాలు ఇచ్చే విధంగా మారబోతున్నారు కాబట్టి శనీశ్వర ప్రీతికరంగా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండడం శనీశ్వర ప్రీతికరంగా ఇక్కడ నవగ్రహాలకు అభిషేకం చేయడం ఈ యొక్క శనీశ్వరుడికంతా కూడా శనివారంలో తైలాభిషేకాన్ని ఆచరించుకోవడం అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారపడుతుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించాలి ఎవరైతే ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరిస్తూ ఉంటారో మనకుండే నక్షత్రాలన్నీ ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలకి ప్రీతికరంగా నవగ్రహాలకు ప్రీతికరంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరిస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజయోగం చూపిస్తుంది అదృష్ట కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క ప్రదక్షిణాలు కానీ చేస్తూ ఉంటారో నవగ్రహాల యొక్క నగరం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది కూష్మాండ దానం దానం చేయాలి తెల్ల గుమ్మడ దానం చేసుకోవడం వల్ల రాజయోగం ప్రీతిస్తుంది ఓం సూర్యాయ నమ మిత్రాయనమ భానవేనమ భానవైనమా పూషాయనమ ప్రచండ తేజేనమ ఆరోగ్యకర్తనే నమ సూర్యాయ నమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా నామాలంతా కూడా నామస్మరణ చేసుకుంటూ ద్వాదశ నామాలన్నీ చూపిస్తూ ఉంటాయి ఈ నామాలంతా కూడా నామస్మరణ చేసుకుంటూ సూర్య నమస్కారాలు ఆచరించడం అర్ఘ్యప్రదానం చేసుకోవడం సూర్య భగవానుడు అంతా కూడా నీచస్థానంలో సంచారం చేసినప్పుడు వీరంతా కూడా సూర్య భగవన్ ప్రీతికరంగా సౌరష్టాక్షి మంత్రంతో యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మీద కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి ఈ యొక్క పరిష్కారం చేయించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజశ్యామాల యజ్ఞాతి క్రితలు ఆచరించుకోవడం మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు అదృష్టయోగం కలుగుతుంది జగన్మాతకు ప్రీతికరంగా దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా కుంకుమార్చనను ఆచరించుకోవడం ఖడ్గమా స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల స్త్రీ మాత్రే నమ శ్రీ మాత్రే నమ శ్రీ మాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి అఖండమైన లాభాలు గణించడానికి అదృష్టయోగం సిద్ధించడానికి ఆకస్మిక దల్లామం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రేమ ప్రేమ అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవీ నవరాత్రులంతా కూడా ప్రధానంగా మీకు అంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ శరణవారలు అంతా కూడా ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క మాస శుద్ధ పాడ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా దేవీ శరణవరాత్రుల్లో భాగంగా పాడ్యం నుంచి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వితమాస శుద్ధ పాడ్యం పాఠ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాలా త్రిపరసింధ్ర దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకార తోటి సాము యొక్క కుంకుమార్చనతో ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది మరియు అమ్మవారికి రెండో అవతారంగా ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున దేవి అవతారం శ్రీ గాయత్రి దేవి అవతారంతో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది మరియు ఇరవై నాలుగో తారీఖున ప్రధానంగా బుధవారం రోజున అన్నపూర్ణాదేవి అవతారం ప్రధానంగా ఈ యొక్క శాకాంబర దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా గురువారం రోజున ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది శుద్ధ చౌతి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాని దేవి అవతారం ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవి నవరాత్రుల్లో అంతా కూడా చూసుకుంటే పదకొండు అవతారాలు వస్తాయి ఈసారి మనకంతా కూడా చూసుకుంటే కనుక ఒక అవతారం పెరిగింది అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేత చూద్ద పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అవతారం మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా త్రిపురసేవి అవతారం అంతా కూడా ఇరవై ఏడో తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున షష్ఠి మహాచండీ అవతారం ఇరవై ఎనిమిదవ తారీఖు మహాచండీ అవతారం షష్ఠి తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూలా నక్షత్రయుక్తంగా సరస్వ దేవి అవతారం అంతా కూడా ఇరవై తొమ్మిదో రోజున చేసుకోవడం జరుగుతుంది మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వదేవి అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు సరస్వదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా సరస్వతదేవి పూజ బాలులతోటి ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పట్టణం అంతా కూడా చేయించడం ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షను లభించాలి ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి విద్యలో మంచి ఉన్న ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలని చెప్పేసి నీ పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది పిల్లలకి అంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది సరస్వతి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం అమ్మవారి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క ముప్పై తారీఖు రోజున అంతా కూడా సంభవించింది దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమి తేదీ రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున వీరంతా కూడా పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం గాజులు సమర్పించడం విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు సువాసని దేవి పూజ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఇక్కడ ఒకటో తారీఖు రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది ప్రధానంగా మహిషాసర మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది ఆ రోజునంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా ఆయుషాసును మర్దిని అవతారం రోజున విశేషంగా యజ్ఞాతికృతులు ఆచరించుకోవడం అక్కడమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సామూహ కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పశుప కొమ్మల మాలకు కానీ విశేషమైన మాలలంతా కూడా తామర పొలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల మల్లెపొలతో అర్చన విధానం చేయడం వల్ల లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించడం శాస్త్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ శాస్త్రనామాలతోటి పారాయణం చేసుకోవడం కుంకుమార్చనంతా కూడా సామూహిక కుమార్చల్లో పాల్గొనడం దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ ఈ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలలో అంతా కూడా అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా ఇక్కడ రెండవ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిథి రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది అక్టోబర్ రెండవ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం అమ్మవారికి అంతా కూడా దశమి తిథి రోజున సాయంకాల వీలులో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్శలు అంతా కూడా ఆచరించడం శ్రవణ నక్షత్ర యుక్తంగా సమయంలో అంతా కూడా శ్రమి వృక్షానికంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు శమీవృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది ఎందుకు చేస్తూ ఉంటారు అంటే కనుక వృక్షం అంతా కూడా విజయాన్ని ప్రదానిస్తే చెప్తూ ఉంటారు ప్రధానంగా అంతా కూడా విజయదశమి లగ్నం అనేది విజయ లగ్నం అనేది ఉంటుందన్నమాట సాయంకాల వెల్లో సంభవిస్తూ ఉంటుంది ఆ సమయంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క షమి వృక్షాన్ని పూజ చేయడం ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్ష రాజాన్నంతా కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది శరన్నవరాత్రుల పూజలో భాగంగా దశమి తిథి రోజునంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది ఆ శోభయాత్రలంతా కూడా సాంసమైన నృత్యాలతోటి గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రతనం చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా అంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా నివేదన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొనడం అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చేయించడం అని చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి మీ దేవాలయ ప్రాంగణంలో కానీ మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన కుంకుమార్చన విధానం కానీ పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి చికన్మాత అనుగుణం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల అక్కడమైన సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెట్టడానికి మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషణ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన శుభలాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమాతేమ